దీపం సెకండ్ స్కీమ్ ఉచితం గ్యాస్ సిలిండర్ డబ్బులు రాలేదా? ఇలా చేస్తే అకౌంట్లోకి డబ్బులు, మంత్రి కీలక ప్రకటన. దీపం పథకం ద్వారా కోటి మందికి ఫేజ్ వన్లో, తొంభై ఐదు లక్షల మందికి ఫేజ్ టూలో సబ్సిడీ అందించామన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్ రావు గారు. ఫేజ్ త్రీలో సాంకేతిక సమస్యలు లేకుండా చూస్తామని, గ్యాస్ డెలివరీ బాయ్స్ ఛార్జీలు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. లబ్ధిదారులకు రాయితీ జమ కాకుంటే వెంటనే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. అర్హులందరికీ పథకం ఫలాలు అందుతాయని తెలిపారు. గ్యాస్ డెలివరీ బాయ్స్ ప్రజల నుంచి డబ్బులు తీసుకుంటున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం పథకం కింద ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అందిస్తుంది. దీపం పథకం ద్వారా మొదటి దశలో కోటి మందికి, రెండో దశలో తొంభై ఐదు లక్షల మందికి సబ్సిడీ అందించారని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. పౌర సరఫరాల శాఖపై నాదెండ్ల మనోహర్ సమీక్ష నిర్వహించారు. మూడో దశలో సాంకేతిక సమస్యలను అధిగమించి అర్హులందరికీ సబ్సిడీ అందేలా చూస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ డెలివరీ బాయ్స్ ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారని తమ దృష్టికి వచ్చిందన్నారు. దీనిపై ఇప్పటికే అధికారులకు సూచనలు జారీ చేశామన్నారు. తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. ప్రజలకు మంచి సేవలు అందించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గ్యాస్ రాయితీ సక్రమంగా కాకపోతే వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మంత్రి మనోహర్ కాలయాపన చేయకుండా సమస్యను పరిష్కరించాలని సూచించారు. ఒకవేళ గ్యాస్ సిలిండర్ రాయితీ డబ్బులు బ్యాంక్ ఖాతాకు జమ కాకపోతే లబ్ధిదారులు toll free number one nine six సెవెన్కి సమస్య సమస్యను తెలియజేయాలని సూచించారు. అలాగే వెంటనే వారి గ్యాస్ ఏజెన్సీని సంప్రదించి ఈ కేవైసీ ఎన్పిసిఐతో మ్యాపింగ్ ప్రక్రియ సక్రమంగా జరిగాయో లేదో చూసుకోవాల చూసుకోవాలన్నారు. ఆగస్టు ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని తెలిపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై నిఘా పెట్టామని, చట్టాల్లో మార్పులు తెచ్చామని చెప్పారు. గత సీజన్లో రైతుల నుంచి ధాన్యం కొని పన్నెండు వేల కోట్లు చెల్లించామన్నారు. ప్రజలకు మంచి సేవలు అందించేందుకు అధికారులు పనిచేయాలని సూచించారు. పౌర సరఫరాల శాఖ ప్రజలకు మంచి సేవలు అందించడానికి ప్రయత్ని ప్రయత్నిస్తుందన్నారు. నెలకు నెలలో పదిహేను రోజులు రేషన్ సరుకులు ఇస్తామన్నారు. మంత్రి మనోహర్ ప్రతి నెల ఇరవై ఆరు నుంచి ముప్పై వరకు అరవై ఐదు ఏళ్ళు పడిన వృద్ధులకి, వికలాంగులకు ఇంటికే సరుకులు పంపిస్తామన్నారు. రేషన్ పంపిణీలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నాము అని అన్నారు. ఆగస్టు ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తామన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా జరగకుండా చూస్తామని, దీనికోసం చట్టాల్లో మార్పులు కూడా చేశామన్నారు. లీగల్ మెట్రాలజీ శాఖ పనితీరును మెరుగుపరచ మెరుగుపరిచామన్నారు. గత సీజన్లో రైతుల నుంచి పూర్తి స్థాయిలో ధాన్యం సేకరించి పన్నెండు వేల కోట్లు చెల్లించామన్నారు. రాష్ట్రంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాను అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టి చేపట్టానన్నారు మంత్రి నాదెండ్ల మనోహర్రావు గారు. విశాఖపట్నం పోర్టు ద్వారా జరుగుతున్న అక్రమ ఎగుమతుల్ని అడ్డుకోవాలని కోరారు. నిఘా పెంచాలని, సంయుక్త తనిఖీలు చేయాలని సూచించారు. రేషన్ బియ్యం నిల్వకు అనుమతి ఇవ్వొద్దని ఫ్రైట్ స్టేషన్లో సూచనలు చేస్తామన్నారు. పోర్టు కార్యదర్శి వేణుగోపాల్ రేషన్ బియ్యం స్టోరేజ్కు అనుమతి ఇవ్వొద్దని ఫ్రైట్ స్టేషన్కు సూచనలు చేస్తామన్నారు. దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ మరో మూడు మూడో సిలిండర్ బుకింగ్ ఈ నెల నుంచి ప్రారంభమై మొదటి విడతలో గత ఏడాది నవంబర్ ఒకటి నుంచి ఈ ఏడాది మార్చి వరకు గ్యాస్ ఇచ్చారు. రెండో విడత ఏప్రిల్ నుంచి జూలై వరకు అందించారు. కొంతమందికి సాంకేతిక సమస్యల వల్ల డబ్బును జమ కాలేదు. వివరాలను నమోదు చేయడంలో తప్పులు జరిగాయని, అందుకే రాయితీ సొమ్ము జమ కాలేదు. వారి నుంచి ఫిర్యాదులు తీసుకుని పరిష్కరిస్తామన్నారు. చాలామందికి గ్యాస్ రాయితీ డబ్బులు బ్యాంక్ ఖాతాలో జమ కావడం లేదు. లబ్ధిదారులకు రెండు మూడు బ్యాంక్ ఖాతాలు ఉండడం దీనికి కారణం ఒక కారణం అంటున్నారు. ఆధార్ నంబరు అనుసంధానం కాకపోవడం, గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన ఖాతాకు ఈకేవైసీ పూర్తి కాకపోవడం కూడా కారణాలే అంటున్నారు. లబ్ధిదారులు బ్యాంక్ ఖాతా పనిచేయకపోవడం వల్ల కూడా డబ్బులు జమ కావడం లేదన్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.